హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు వీడియోలో టమాటా వంకాయ కర్రీ విత్ పచ్చిమిర్చి పేస్ట్ చేసి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి నేను ఒక కడాయి తీసుకున్నాను. దానిలో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి. ఫస్ట్ నేను వంకాయలు మంచిగా కడుక్కొని ఉప్పేసి కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు, టమాటాలు అండ్ then ఉల్లిపాయలు, జీలకర్ర ఆవాలు కొంచెము వేగిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. మీరు ఈ ప్రాసెస్లో వంకాయ టమాటా కర్రీ చాలా రకాలుగా అంటే కారపొడి వేసి చేస్తారు. నేనైతే పచ్చిమిర్చి పేస్ట్ విత్ కొత్తిమీర వేసి చేయండి, చాలా బాగుంటుంది. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేసానండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకున్నానండి. పసుపు కూడా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సారీ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము అండి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి అండి. ఆయిల్లో మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న వంకాయలను, ఇవి తెల్ల వంకాయలు అండి. ఈ వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయి, మా సైడ్ ఇవి బాగా దొరుకుతాయి. నల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు టమాటా వంకాయ కర్రీ. అదైతే గుత్తి వంకాయ కర్రీ బాగుంటుంది, ఇవైతే వంకాయ టమాటా కర్రీ బాగుంటుంది. నెక్స్ట్ వంకాయలు వేసానండి, కట్ చేసి పెట్టుకున్న వంకాయలు. అవన్నీ మంచిగా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలండి. వంకాయలు వేసి మంచిగా కలుపుకోవాలండి. మంచిగా ఆయిల్లో మునిగేటట్టుగా ఈ వంకాయలు అంతా ఆయిల్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ వంకాయలతో కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మంచిగా కలిపేసుకొని తర్వాత నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. ఇప్పుడు రుచికి సరిపడినంత కాకుండా కొంచెం వేసి మూత పెట్టుకుంటే మనకు వంకాయలు తొందరగా మగ్గుతాయి అన్నట్టు. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ నేను మూత తీసి కలిపాను. కొన్ని కొన్ని వంకాయలు అంటే కింద అడుగున ఉన్న వంకాయలు కొంచెం నల్లగా మారాయి కదా, ఇంకా కొంచెం మగ్గాలండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనము మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసేటప్పుడు సాల్ట్ వేస్తాం కదా, అందులో కూడా ఉంటుంది సాల్ట్.
కలిపేసుకున్న తర్వాత మంచిగా ఇప్పుడు కొంచెం మగ్గిపోయాయి కదా, నెక్స్ట్ వచ్చేసి టమాటా ముక్కలు వేసేయడమే. మంచిగా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం అంటే ఇట్లా వంకాయలు కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకోవాలండి. కలపకూడదు టమాటాలు. అట్లా పైన వేసేసి మనము అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నాం కదండి మిక్సీలో, కొంచెం ఉప్పు వేసి పట్టుకున్నాను నేను. మనం రుచికి సరిపడంత కూడా వేసుకోవచ్చు, కర్రీకి సరిపడనంత కూడా వేసేసుకొని మనం అట్లా పైన వేసుకొని కొన్ని ఆ మిక్సీలో వాటర్ కూడా పోసేసుకొని కలుపుకొని ఆ వాటర్ కూడా కొన్ని ఎక్కువ పోయకూడదండి. మనం కర్రీ ఎక్కువ గ్రేవీ లాగా అనుకుంటే ఎక్కువ, నేను కొంచెం గ్రేవీ లాగానే వేస్తాను, అందుకని కొంచెం ఎక్కువ వాటర్ పోసి మనం అట్లా పచ్చిమిర్చి పేస్ట్ అట్లా అనేసి మూత పెట్టేయాలండి. కొంతమంది పచ్చిమిర్చి మూత పెట్టేయాలండి. తర్వాత తీసేసరికి చూడండి టమాటాలో ఉన్న వాటరు, పచ్చిమిర్చి పేస్ట్ మనం ఆ వాటర్ అన్నీ కలిపి టమాటాలు మెత్తగా ఉడికిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనము మొత్తము కర్రీ అంతా ఒకసారిగా మంచిగా కలిపేసుకోవాలండి. పచ్చిమిర్చి పేస్ట్, టమాటాలు, వంకాయ ముక్కలు అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు టమాటాలు సగం వరకు బాయిల్ అయిపోయాయి. వంకాయలు కూడా చూడండి, మీకు వీడియోలో కనుక వంకాయలు కూడా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ అయిపోయాయి. అట్లా మనం ఒకసారి కలిపెట్టుకొని మళ్ళీ మంచిగా మూత పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి పేస్ట్ కొంతమంది పోస్ట్లో వేస్తారు ఆయిల్లో, అలా వేసి వేసినా పర్లేదు, కానీ ఇట్లా వేస్తే మనము కారం కారంగా కర్రీ బాగుంటుంది, టేస్ట్ మనము బాగుంటుంది. ఇంట్లో మనము దేవుళ్ళకి వేసుకున్నప్పుడు కానీ లేదంటే ఫంక్షన్లు అయినప్పుడు చేస్తాం చూడండి, అట్లా ఉంటుంది కర్రీ. ఇంతేనండి. లాస్ట్లో ధనియాల పొడి వేసుకోవడము. ఒకవేళ కొత్తిమీర ధనియాల పొడి లేకపోతే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. నేను కొంచెం ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసేసానండి. ఇంతే అండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఒకసారి పచ్చిమిర్చి పేస్ట్ ఇలా పోపులో కాకుండా ఇలా వేసి కర్రీ చూడండి, చాలా స్పైసీగా బాగుంటుంది. Thank you for watching this video. మీరు కూడా ఒక ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీ అండ్ రుచికరమైన కర్రీ ఉంటుంది. ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe my channel. అలాగే thank you for watching. ఇలాంటి ఎన్నో వంట వీడియోలు మళ్ళీ వస్తూ ఉంటాయి. మీకు ఏదైనా కర్రీ వీడియో కావాలంటే కింద కామెంట్లో చేయండి, నేను చూపిస్తాను. అందరికీ thanks అండి. Thank you for thank you for watching this video.